సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఏ రోజైతే నువ్వు ఇది వినాలో ఆ రోజే నీ కంటపడుతుంది, ఆ రోజే ఈ సాయి సందేశం నీ చెవిన వినపడుతుంది. కాబట్టి నిశ్చింతగా నీ బాబా చెప్పే మాట విను. నీకు ఎలాంటి అదృష్టం వస్తుందో, నా బిడ్డలకి నేను ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నానో నువ్వే విను తల్లి అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అనేది అందిస్తున్నారండి. ఇక ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఎన్నెన్నో సమస్యలతో ఏంట్రా నా జీవితం అని నిరాశ చెంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని తృప్తి చెందకుండా ఉన్నవారికి మనకు తెలిసిన ఒక మంచి గురువుగారు జ్యోతిష్యం అనేది చెబుతారండి. ఎలా ఎటువంటి సమస్యకైనా సరే ఖచ్చితమైన పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఈయన శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెబుతారండి. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, సంతానం, రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లోనే ఖచ్చితమైన పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. శ్రీనివాసరాజు గురూజీని మీరు ఉన్న చోట నుంచే ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ సమస్యలు పరిష్కరించుకోవచ్చండి. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ గురువుగారి ముందు ఉంచండి, సమస్యలు అనేవి తొలగించుకోండి. నేను చెప్పించుకుని నా ప్రాబ్లం తీరింది, నాకు నమ్మకం కుదిరిందన్న తర్వాతే మీ వరకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నానండి. కాబట్టి నమ్మకంగా గురువుగారికి మీరు కూడా కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ అనేవి తొలగించుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా, ఆ నంబర్కి కాల్ చేయండి. ఇక ఈరోజు బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్కి ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి అలాగే హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు ఈ సందేశాన్ని అందిస్తున్నారు అంటే ఈ రోజు మనకి వినాలి అని రాసిపెట్టుంది కాబట్టి ఈ యొక్క సందేశం అనేది మీ వరకు చేరుతుంది అని చెప్పి బాబాగారు చెబుతున్నారండి. బాబాగారు తన బిడ్డలకి ఏ సందేశం పంపుతున్నారు అనేది బాబాగారికి ఖచ్చితంగా తెలుసు. రాబోయే పన్నెండు గంటల వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకంటే నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు, నిన్ను మోసం చేయగలరు. ఆలస్యం చేయకుండా నీ సాయి చెప్పేది ఏంటో ఆలకించి విను బిడ్డ. ఈ సందర్భంలో ఎవరికంట కూడా ఈ యొక్క సందేశం అంటే ఈ Sai Palukulu వినకపోవచ్చు, కంట పడకపోవచ్చు, చెవిన పడకపోవచ్చు. కానీ ఇప్పుడు నువ్వు వింటున్నావు అంటే నీకు రాబోయేటువంటి పన్నెండు గంటల్లో ఒక అద్భుతం జరుగుతుంది. నీకు ఒక మంచి సందేశం అనేది నీకు రాబోతుంది. ఒక సంకేతం కూడా తెలియజేయబోతున్నాను.
రాబోయే పన్నెండు గంటల్లో నీవు ఈ సందేశం చూస్తున్నావంటే కాస్త జాగ్రత్తగా ఉండు. ఒక వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, ముఖం పరిచయం లేని వ్యక్తి కావచ్చు, ఎవరైనా సరే వారితో మాట్లాడే మాట, వారితో కలిసి చేసేటువంటి పని ఏదైనా సరే చాలా జాగ్రత్తగా చెయ్యి. అంటే నేను చెప్పే మాటల ప్రకారం నువ్వు రాబోయే పన్నెండు గంటల్లో ఎవరితో మాట్లాడినా, ఎవరితో ఒక పని చేయి చేయదలుచుకున్నా అప్రమత్తంగా ఉండాలి. అవును అవును బిడ్డ, ఏ విధమైనటువంటి సందేశాన్ని ఈరోజు నేను అందిస్తున్నాను అంటే నీ జీవితం నీవు ఒక ఆపదలో పడకూడదు, ఒక ప్రమాదంలో పడకూడదు అని జాగ్రత్త చెప్పటానికి. ఎటువంటి జాగ్రత్తను చెప్పబోతున్నానంటే ఈ ప్రమాదం నుంచి బయటపడడానికే నేను ఈ యొక్క మార్గాన్ని చెబుతున్నాను. ఈ తండ్రి మాటల్లోనే విను. ఖచ్చితంగా ఈ విధంగా నేను చెబుతున్నాను అంటే నీవు ఖచ్చితంగా ఆపదలో ఉన్నావనే కదా. అది ఒకరి వల్ల కావచ్చు, ఒకరు చేసే పని వల్ల కావచ్చు, ఏదైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉండి తీరాలి. నా బిడ్డలందరికీ కూడా ఎలాంటి ఆపద రాకుండా కాపాడాలనేదే నా తాపత్రయం. ఏదైనా జరుగుతుంది అంటే పరుగు పరుగున వచ్చి నేను అందుకైనా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాను. కాబట్టే నువ్వు ఈ సాయి పలుకుల్ని నిర్లక్ష్యం చేయవద్దు. నేను నీకు రక్షణ వలయంలా ఉంటానమ్మా. నువ్వు ఎటువంటి ప్రమాదంలో పడకుండా ముందుగానే నా బిడ్డలను నేను హెచ్చరించుకుంటూ ఉంటాను. ప్రమాదాలు ఎదురైన తర్వాత వారు వాటిని ఎలా తట్టుకోగలరు? కాబట్టే ముందుగా కొన్ని సందేశాలను, సంకేతాలను పంపుతూ ఉంటాను. చూడు తల్లి, నిన్ను ఎవరైనా తాకాలంటే ముందు నన్ను దాటి నీ దగ్గరకు రావాలని గుర్తుంచుకో. నువ్వు ఎలాంటి భయాలు నీ మనసులో పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. ఎందుకో తెలుసా? నన్ను ఎవరు కూడా దాటి నీ ముందుకు రాలేరు. ఆ విషయం నీకు కూడా తెలుసు. అందుకే కొంచెం ధైర్యంగా కూడా ఉండాలి. నువ్వు ఎంతో కాలంగా సజావుగా ప్రశాంతంగా సాగిపోతున్నటువంటి నీ యొక్క సంతోషకరమైన జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నారమ్మా. జాగ్రత్త తల్లి. ప్రశాంతంగా ఉన్న నీటిలో ఒక రాయి విసరగాని అల్లకల్లోలంగా అంతా గజిబిజిగా కిందది పైకిలా మురికిగా అయిపోతాయి కదా. అలాగే నీ జీవితంలోకి, పచ్చని సంసారంలోకి ఒక అల్లకల్లోలం రాబోతుంది. ఏమరపాటుగా ఉండవద్దు. నిన్ను హెచ్చరించాలనే ఈరోజు నీ ముందుకు వచ్చాను. కాస్త అప్రమత్తంగా ఉండు. ఒక పన్నెండు గంటలు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండు. ఎవరితో మాట్లాడినా, ఎవరితో కలిసి పనిచేసినా సరే నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి. ఎవరి చెప్పుడు మాటలు అనేది వినవద్దు. నీ కుటుంబంలో కలహాలనేవి తెచ్చుకోవద్దు. మరి ఆ వ్యక్తి ఎవరు అని బై బాబానే అడుగుతున్నావు కదా. అసలు వారి వల్ల నీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా.
బాబా ఎలా వాళ్ళని నేను గుర్తించాలి? నేను అసలు వారికి ఏమీ హాని చేయలేదు కదా, ఎలాంటి ద్రోహము చేయలేదు కదా, అది మీకు తెలుసు కదా. మరి అలాంటప్పుడు నన్ను ఎవరు మోసం చేస్తారు, ఎవరు నాకు హాని తలపెడతారు అని వీలైనంత వరకు నేను అందరికీ సహాయం చేశానే, ఎలాంటి కీడు ఎవరికి తలపెట్టలేదే, మరి ఎందుకు నాకు ఇన్ని కష్టాలు అని నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది. అందుకు సమాధానం నీ సాయి మాటలో విను, జాగ్రత్తగా విను. చూడమ్మా, మోసం చేసేవారికి మంచివారైనా చెడ్డవారైనా ఎలాంటి మార్పు ఉండదు. మోసం చేయాలన్న ఆలోచన మాత్రం వారి మనసులో మొదలవుతూ ఉంటుంది. నిన్ను మోసం చేసి ముంచేసి ఇక వారి దారిన వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక నీకు అస్సలు కనిపించకుండా మాయమైపోతారు. వాళ్ళు ఎలా వస్తారో తెలుసా? నీకు పరిచయం ఉన్న వాళ్ళలా వస్తారు, లేదా నీతో ఏదో పని ఉన్నట్లుగా వస్తారమ్మా, లేదా నీ అవసరం ఏదో తీరుస్తున్నట్లు నటిస్తారు బిడ్డ. అసలే నువ్వు చిన్నపిల్ల మనస్తత్వం కలదానివి, స్వచ్ఛమైన మనస్తత్వం కలదానివి. నీ ముందు ఏ చిన్న కష్టం ఎవరికి ఎదురైనా నువ్వు తల్లవిల్లి తల్లడిల్లిపోతావు. ఎవరు బాధపడినా నువ్వు తట్టుకోలేవు. నా బిడ్డ మనసు నాకు తెలుసు కదా. కానీ ఈ పన్నెండు గంటలు జాగ్రత్తగా ఉండమ్మా. నీ ముందు ఎవరు కష్టపడుతున్నా ఒకసారి ఆలోచించు. వారి మాటలు గుడ్డిగా నమ్మవద్దు, వారి మాటలు వినద్దు. కావాలంటే నీకు సహాయం చేయాలనిపిస్తే ధన సహాయమో ఏదో ఒక సహాయం చేసి అక్కడి నుంచి నేరుగా వెళ్ళిపో. అంతేకాని వారిని ఇంటికి తీసుకువచ్చి నీ ఇంట్లో కలహాలు తెచ్చుకోవద్దు బిడ్డ. జాగ్రత్తగా ఉండు. నువ్వు తీసుకునే నిర్ణయాలు నీ జీవితాన్ని బలి చేసుకుంటాయి. జాగ్రత్తగా ఉండాలి. మరి అవసరమైన అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోకూడదు. ఎలాంటి తలనొప్పి కూడా ఇంటికి వరకు తీసుకొచ్చుకోకూడదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను విను. నీ పన్నెండు గంటలు, రాబోయే పన్నెండు గంటలు జాగ్రత్తగా ఉండు. అనవసరమైన విషయాల జోలికి అస్సలు వెళ్ళొద్దు. నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. వచ్చేవారు నీకు అవకాశాలు ఇస్తామన్నా కూడా మోసపోవద్దు. ఇలా ఏదో ఒక దారిలో నీ దగ్గరకు వచ్చి నిన్ను ముంచి నాశనం చేసేస్తారు. జాగ్రత్తగా లేకపోతే నీ జీవితాన్ని నువ్వు కోల్పోవలసి ఉంటుందమ్మా. అలాగే అందరూ కూడా అలాగే ఉంటారని చెప్పను. కొందరు మాత్రం ఇలా ఖచ్చితంగా చేస్తారు. మోసం చేసేవారు నీ చుట్టూ చాలామంది ఉన్నారు. నువ్వేమో మంచివారే అని నమ్మేస్తూ ఉంటావు. కానీ అందరూ నీలా ఉండలేరు కదా. అందుకే చెబుతున్నాను, జీవితంలో పెద్దగా నష్టపోవాల్సి వస్తుంది, చాలా నష్టపోవాల్సి వస్తుంది. దాని ప్రతిఫలం నీ జీవితమే కూడా కావచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ప్రమాదం లేదని నేను చెబుతూ ఉంటాను. మరొక విషయం కూడా చెప్పనా, ప్రతి ఒక్కరిని అనుమానించమని నా ఉద్దేశం కాదు తల్లి. మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ఆ విషయమే నేను తెలియపరుస్తున్నాను.
నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. నీ జీవిత రహస్యాలను కానీ లేదంటే నీ కుటుంబ విషయాలను కానీ ఎవ్వరితో కూడా షేర్ చేసుకోవద్దు. డబ్బు విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ నీ జాగ్రత్త అనేది ఉండు. నీ జీవితం ఎప్పటి వరకు ఎంత ప్రశాంతంగా నడిచిందో అంతే ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా పొరపాటున మనం నోరు జారి ఒక మాట జారి ఇబ్బందుల పాలు అవ్వద్దు. నేను గట్టిగానే నిన్ను హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా ఉండమని మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను బిడ్డ, జాగ్రత్తగా ఉండు. నీకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. ఎప్పటి వరకు అంటే నీ జాగ్రత్తలో నువ్వు ఉన్నంత వరకు, నువ్వు నీ హద్దుల్లో ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉండు. కొంచెం జాగ్రత్త వహించాలి అంతే. ఈ రాబోయే పన్నెండు గంటలు కాస్త జాగ్రత్తగా ఉంటే అందరికీ మంచే జరుగుతుంది. ఈరోజు ఈ సాయి మాటలు నీకు ఖచ్చితంగా మంచి జరుగుతాయి. నిన్ను హెచ్చరించడానికే నేను వచ్చాను కాబట్టి నీకు ఎలాంటి అనుమానం లేకుండా నీ జీవితం బాగుంటుంది అని నా ఉద్దేశం. ఎవరిని భేద బాధ పెట్టడం అస్సలు తెలియని నీకు నువ్వు బాగుండాలని కోరుకోవడం ఈ సాయికి ఇష్టమే కదా. నువ్వు సంతోషంగా కోరుకో ఉండాలని కోరుకోవటం ఆశ్చర్యమేముంది. నువ్వు బాగుండాలి బిడ్డ. ఈ ప్రపంచంలో ఉన్న వారంతా కూడా సమానంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలని ఎప్పుడు కూడా భగవంతుడి దగ్గర వేరుకొని కోరుకొని నీ యొక్క మంచి మనసు నాకెంతో నచ్చుతుంది. అవసరానికి అబద్ధాలు చెప్పేవాళ్ళు మరికొందరు ఉంటారు. వారు ఎంతకైనా తెగిస్తారు, ఎటువంటి అబద్ధాలనైనా సరే తేలిగ్గా చెప్పేస్తూ ఉంటారు. వారి మోసాలను ఇతరులకు మోసం చేసేవారు మరికొందరు ఉంటారు. ఇలా ఈ ప్రపంచం రకరకాలుగా ఉంటుందమ్మా. రకరకాల మనస్తత్వం కలిగిన మనుషులను నిండిపోయి ఉంది. అవును తల్లి, నువ్వేమో చాలా సున్నితమైన మంచి ప్రవర్తన గల ఒక నా సాయి బిడ్డవి. ఆలోచించు. నువ్వు భ్రమపడుతూ ఎవరిని కూడా ఎవరి భ్రమల్లో కూడా పడవద్దు. నీకు ఉన్న భ్రమ నుంచి బయటికి రా, లేదంటే చిక్కుల్లో పడతావు. సమస్యల్లో ఇరుక్కోకుండా మంచిగా జీవించు. నీ చేతులారా నువ్వే కష్టాలు తెచ్చుకుంటావా? ఇలా నువ్వు సమస్యల్లో ఇరుక్కోకూడదనే నేను ముందుగా ఈ సందేశాన్ని నీకోసం తీసుకొచ్చాను. ఏ మాత్రం అప్రమత్తంగా ఉండకపోతే నీ యొక్క ఇబ్బందులు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా నీకు ఆ వ్యక్తి వల్ల పరిచయం జరగబోతుంది. ఆ వ్యక్తి ఉద్యోగ వ్యాపార రీత్యా కూడా నీకు పరిచయం అవ్వచ్చు. అది మగ కావచ్చు, ఆడా కావచ్చు. నువ్వు చేసే పని చోట, వ్యాపారం చేసే చోట నీకు పరిచయంగా ఉన్నవాళ్ళు కానీ లేదా ఎక్కడైనా సరే నీకు పరిచయం అవ్వచ్చు. కాబట్టి ఆ వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. అతి చనువు అనేది పెంచుకోవద్దు. నీ రహస్యాలను వారితో పంచుకోవద్దు. నీకు ప్రమాదం పొంచి ఉంది అని తెలియగానే వారిని దూరం పెట్టు. నీ మనసే నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది, నీకు చెబుతూ ఉంటుంది. నీకు ఖచ్చితంగా ఈ ప్రపంచ శక్తి అంటుకుంటూ కాపాడుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండమని. ఎందుకంటే ఆ ప్రపంచ శక్తిలో ఉన్నది కూడా నీ బాబానే కదా. అందుకే చెబుతున్నాను, గొడవలకు దిగకు.
అలాగే వారితో అతిగా వాదించకు, వాగ్వాదానికి వెళ్ళకు. అందరినీ అనుమానించమని నేను చెప్పను తల్లి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండు అని చెబుతున్నాను. జాగ్రత్తగా ఉండు అని చెబుతున్నాను. నీ యొక్క కొత్త వ్యక్తి ఎవరో నిన్ను మంచిగా పొగుడుతున్నారు, నిన్ను మభ్యపెడుతున్నారు అంటే వారే అని నీవు ఒక సంకేతంగా భావించు. నిన్ను అనవసరంగా ఎవరు పొగుడుతున్నారు అని గుర్తు తెచ్చుకో. వీళ్ళు ఎందుకు నన్ను ఇంతగా పొగుడుతున్నారు, నా వెంట ఎందుకు తిరుగుతున్నారు, అన్ని విషయాల్లో నన్ను ఎందుకు ఇంత ఎత్తులో పెట్టినట్టు మాట్లాడుతున్నారని ఆలోచించు. వారికి ఏ లాభం లేకపోతే నిన్నే చుట్టి రావాల్సిన అవసరం ఏముంది? అందుకే బిడ్డ, నీకు ఈ సంకేతం కూడా చెబుతున్నాను. నీ కుటుంబ విషయాలను, రహస్యాలను నీ పరిచయమైన వెంటనే ఎవ్వరితో పంచుకోనవసరం లేదు. నువ్వు జాగ్రత్తగా ఉన్నావంటే అదే నీకు పదివేలు, నీ జీవితాన్ని మంచిగా చూసుకుంటుంది. చెప్పాను కదా, నీ సాయి నీకు అండగా ఉంటానని. నీవు జాగ్రత్తగా ఏ ఇబ్బందులో ఇరుక్కోకూడదు అని నీకు ఇన్ని అప్రమత్తమైన విషయాలను తెలియచేశాను. ఈ సాయి ఆశీర్వాదం ఉంది కాబట్టే నువ్వు ఇది వినగలుగుతున్నావు. నీ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుందమ్మా. నువ్వు సంతోషంగా జీవించాలంటే ఈ సాయి బిడ్డకు నేను అండగా ఉండకపోతే ఎలా? నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.